ఫిఫ్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ముందు మాట, ఇవన్నీ కూడాను TET DSC most most important అండి. ప్రతి ఒక్కళ్ళు టెక్స్ట్ బుక్లో లెసన్స్ మాత్రమే, గ్రామర్ మాత్రమే చూస్తుంటారు. కానీ ఇక్కడ టెక్స్ట్ బుక్ సంబంధించి ముందు మాట, అదేవిధంగా పాఠ్యపుస్తక రూపకల్పనలో ఉపాధ్యాయుల సూచనలు, అంతేకాకుండా మనకి టెక్స్ట్ బుక్ సంబంధించి విద్యార్థులకు సూచనలు అని చెప్పని విషయ సూచిక అని టెక్స్ట్ బుక్ ముందు పేజీల్లో ఇస్తారండి. ఇవి వెరీ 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 ఇంపార్టెంట్, ప్రతి ఒక్కళ్ళు చదవవలసినటువంటి మ్యాటరు. ఆశించిన అభ్యసన ఫలితాలు, ఇవి మొత్తం కూడా టెక్స్ట్ బుక్లో ముందు పేజీలో ఉండేటువంటివి, ఖచ్చితంగా నేర్చుకోవాల్సినటువంటివి. వీటి మీద చాలా రకాలైనటువంటి బిట్స్ వస్తాయండి. సో ఈరోజు ముందు మాట. భాష అంటే భావాత్మకమైనది, సృజనాత్మకమైనది, ఆలోచనాత్మకమైనది. నిర్బంధ ఉచిత విద్యా హక్కు చట్టం 2009 పిల్లలందరూ నాణ్యమైన విద్యను పొందే హక్కును కలిగి ఉన్నారని, వారి సర్వతోముఖాభివృద్ధికి పాఠ్య ప్రణాళిక తోడ్పడాలని చెప్పింది. అలాగే జాతీయ నూతన విద్యా విధానం NEP 2020 బాలలందరికీ అత్యున్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలని, సమాన విద్యా అవకాశాలను కల్పించడం ద్వారా సుస్థిరాభివృద్ధిని సాధించాలని, భారత సమాజాన్ని అద్భుతమైన జ్ఞాన సమాజంగా తీర్చిదిద్దాలని ఆకాంక్షిస్తుంది. వీటిని దృష్టిలో ఉంచుకొని నూతన పాఠ్యపుస్తక భాషా బోధనా లక్ష్యాలను నిర్దేశించుకోవడం జరిగింది. నెక్స్ట్, నూతన పాఠ్యపుస్తకాలు పిల్లల జ్ఞానాత్మక, సామాజిక, సాంస్కృతిక నేపథ్యాలకు అనుగుణంగా ఉండాలని, దేశభక్తి, పిల్లల సామర్థ్యాలు, పర్యావరణ స్పృహ, సంస్కృతి సాంప్రదాయాలు, జానపద కళలు, స్త్రీ శక్తి, నైతిక విలువలు, పఠనాభిలాష, మహనీయుల స్ఫూర్తి వంటి ఇతివృత్తాలతో పాఠ్యపుస్తకం తయారు చేయబడుతుంది. సో ఇది బిట్ కింద వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఈ ఇతివృత్తాల ద్వారా భాషపై మమకారాన్ని పెంచడానికి, అలానే భాషను సమర్థంగా వినియోగించడానికి వీలవుతుంది. ఇందుకోసం పాఠాలుగా ప్రాచీన, ఆధునిక రచయితల రచనలను ఎంపిక చేయడం విశేషం. ప్రతి పాఠం ప్రారంభంలోనే కవి పరిచయం ఇవ్వడం ఈ పాఠ్యపుస్తకం యొక్క ప్రత్యేకత. ఇతివృత్తాల పరిచయం చేయడానికి గేయం, కథ, సంభాషణ, వ్యాసం, పద్యం, లేఖ వంటి ప్రక్రియలను ఎంపిక చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా బిట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
ఇతివృత్తాలు పరిచయం చేయడానికి గేయం, కథ, సంభాషణ, వ్యాసం, పద్యం, లేఖ వంటి ప్రక్రియలు ఎంపిక చేయడం జరుగుతుంది. ఇవి పిల్లల్లో భాష పట్ల ఆసక్తిని, ఉత్సుకతను, ఆలోచనలను పెంపొందించి భాషాభివృద్ధికి తోడ్పడతాయి. ప్రతి పాఠం పిల్లల్లో ఆసక్తిని రేకెత్తించేలా సన్నివేశ చిత్రాలతో ప్రారంభమవుతుంది. పాఠం చదవగానే అర్థాలు పిల్లలే స్వయంగా గ్రహించేలా పదాలు, అర్థాల పట్టిక ఇవ్వడం జరుగుతుంది. భాషాభ్యసనం ప్రధానంగా అవగాహనతో కూడినదిగా ఉండాలి. ఇందుకోసం ఇవి చేయండి శీర్షికతో అభ్యాసాలను పొందుపరిచాం. ఈ బిట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది అండర్లైన్ చేసుకొని గుర్తుపెట్టుకొని చదువుకోండి. అలానే శీర్షికతో అభ్యాసాలను పొందుపరిచాం. ఇవి ఒకటి వినోదం, అలానే వినడం, ఆలోచించి మాట్లాడడం. మొదటిది వినడం, ఆలోచించి మాట్లాడడం. రెండవది చదవడం, వ్యక్తపరచడం. మూడవది పదజాలం, స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస, భాషాంశాలు, ధారణ చేద్దాం పద్యాలు. నెక్స్ట్ చదువుదాం కథలు, వ్యాసాలు. ఇలాంటి శీర్షికలతో ఉన్నాయి. మరలా చెప్తున్నానండి, ఇవి వెరీ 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 ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. వినడం, ఆలోచించి మాట్లాడడం, చదవడం, వ్యక్తపరచడం, పదజాలం, స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస, భాషాంశాలు, ధారణ చేద్దాం పద్యాలు, చదువుదాం కథలు మరియు వ్యాసాలు ఈ శీర్షికలతో ఉన్నాయి. చదవడం, రాయడం నేర్చుకున్నటువంటి పిల్లలు మరింత మెరుగ్గా క్రమ పద్ధతిలో భావ వ్యక్తీకరణ చేయడానికి వీలుగా అభ్యాసాలు ఉన్నాయి. భాష ఆలోచనలు రేకెత్తిస్తుంది. భాష అన్నది ఆలోచనలు రేకెత్తిస్తుంది. Underline this point. ఆలోచనలు సృజనాత్మకతకు దారితీస్తాయి. ఆలోచనలు సృజనాత్మకతకు దారితీస్తాయి. పిల్లలు ధారణాశక్తిని పెంపొందించడానికి ప్రతి పాఠం వెనుక ఒక పద్యాన్ని చేర్చాం. పఠనాభిలాషను, భావ ప్రసార నైపుణ్యాలను, భాషాభిమానాన్ని పెంపొందించడానికి ప్రాజెక్టు పనులు పొందుపరిచాం. భాషను సమర్థంగా నేర్చుకోవడానికి, భాషా సామర్థ్యాన్ని సాధించడానికి పాఠ్యపుస్తకం దోహదపడితే నేర్చుకున్న అంశాలను పరిపుష్టం చేయడానికి ప్రప్రథమంగా సాధన పేరుతో అభ్యాసకులను రూపొందించి ఇవ్వడం జరుగుతుంది. పిల్లలు తరగతి కృత్యాలను ఉపాధ్యాయుని సహాయంతో చేస్తే సాధనలోని కృత్యాలను జట్టుగాను వ్యక్తిగతంగాను చేయగలుగుతారు. పాఠశాల పని గంటలు దృష్టిలో ఉంచుకొని పాఠ్యపుస్తకాలను సాధనను అందిస్తున్నాం. పాఠ్యపుస్తక తాత్వికతను అర్థం చేసుకొని అర్థవంతమైనటువంటి బోధనకు సహకరించాలి.
సో ఇది టీచర్స్ ప్రతి ఒక్క పాయింట్ ఈ ముందు మాట అనేటువంటి పాఠ్యపుస్తకంలో ఉంటే ముందు పేజీలో ఉన్నటువంటి ముందు మాట అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ ఏది కూడా మర్చిపోకుండా text book reading each and every paper చదవండి. ఏదో ఒక విధంగా ఎక్కడో ఒక చోటు నుంచి ఒక బిట్ అనేది అడుగుతాడు. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్, మీరు అందరూ గుర్తుపెట్టుకోండి.